ప్యూర్లీ అన్ఎక్స్పెక్టెడ్ అని చెప్పొచ్చు. రియల్ గా Pandu Master గారి పెళ్లి ఇంత గ్రాండ్ విజువల్స్ తో, ఇంత గ్రాండ్ సెట్ డిజైన్ తో మనకి చూపిస్తారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకప్పుడు Sudheer Rashmi గారిది మనకి అంత గ్రాండియర్ గా మనకి ఈవెంట్స్ లలో గానీ స్పెషల్ ఎపిసోడ్స్ లలో గానీ మనకి చూపించేవాళ్ళు. అండ్ ఫైనల్ మనకి Pandu Master గారిది అంత బ్యూటిఫుల్ గా మనకి ఒక వారం గ్యాప్ తీసుకొని బిగ్గెస్ట్ ఎపిసోడ్ మనకి 7th January 2023 Sridevi Drama Company episode అయితే టెలికాస్ట్ అవబోతుంది. సూపర్ గా ఉంది. మెయిన్లీ మనకి నైట్ డ్రెస్సెస్ మీద మనకి ఎంటైర్ టీవీ యాక్ట్రెసెస్ అందరూ కలిసి డాన్స్ చేసిన డాన్స్ మూమెంట్స్ కానీ, అండ్ ఫారినర్స్ నుంచి కొందరిని తీసుకొచ్చి వాళ్ళకి మన తెలుగు కల్చర్ అండ్ తెలుగు పెళ్లి మ్యారేజెస్ ఏ విధంగా జరుగుతాయి అనే కాన్సెప్ట్ లో మనకి Pandu Master గారి పెళ్లిని ఒక హైలైటెడ్ గా చూపిపోతున్నారు. సో ఎంటైర్ స్కిట్ వర్షన్ చాలా బ్యూటిఫుల్ గా ఉండబోతుంది. రియల్ గా రీసెంట్ గా ఒక ఈవెంట్స్ కి వచ్చే TRP rating 7th January 2023 మనకి Sridevi Drama Company after 1 PM కి టెలికాస్ట్ ఎపిసోడ్ కి వస్తుంది. ఆల్రెడీ ఒక వారం ఎపిసోడ్ మిస్ అయ్యారని చెప్పేసి చాలా మంది ఫీల్ అవుతున్న వాళ్ళకి 7th January 2023 episode biggest eye feast and super entertainment episode అని చెప్పొచ్చు. So get ready for that and thank so much for your support. Please like button and comments.